Mubarak Portable Cabins. Restaurant, office, washroom, cafe, house, farmhouse, guest house, security guard, restroom, grocery, wine shop, all type of cabins manufacturing here.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్లో పదమూడు మంది పేకాట రాయులని అరెస్టు చేయడం జరిగింది. కరీంనగర్ రూరల్ ఏసీపీ శుభం ప్రకాష్, అదేవిధంగా రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పదమూడు మంది పేకాట రాయులని అరెస్టు చేయడం జరిగింది. సో రూరల్ సిఐ శుభం ప్రకాష్ గారి నిబంధనల ప్రకారం వీళ్ళు వెళ్ళి వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలన్నీ కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్గా చూద్దాం. అయితే కరీంనగర్ రేకుర్తిలో ఒక ఇంటిలో సపరేట్ గా ఉన్న ఒక హౌస్ లో వీళ్ళందరూ కూడా పేకాట తీన్ పత్తా ఆడుతున్నారనే సమాచారం మేరకి కరీంనగర్ రూరల్ ఏసీపీ శుభం ప్రకాష్ గారి ఉత్తర్వుల మేరకి కరీంనగర్ రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి, అదేవిధంగా ఏఎస్ఐ పోచయ్య వీళ్ళందరూ కూడా సిబ్బందితో కలిసి రెడ్ హ్యాండెడ్ గా వెళ్ళి వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళందరి సెల్ ఫోన్లు కలెక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బు ఉందో కూడా వాళ్ళందరి దగ్గర ఉన్న డబ్బు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. మొత్తం మూడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయల అమౌంట్ను కూడా వీళ్ళు కలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు సెల్ ఫోన్లని స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఒక పక్క గవర్నమెంట్ అది చెప్తా ఉంది ఆన్లైన్ బెట్టింగ్స్ ఆడొద్దు, గేమింగ్ ఆడొద్దు అని చెప్తున్నా కూడా వీళ్ళందరూ తీన్ పత్తా బెట్టింగ్ ఆడుతున్నారు. సో వీళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. సో చూస్తున్నాం మనం ఈ ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ తీన్ పత్తా పేకాట కానీ ఒక్కసారి అడిక్ట్ అయిపోతే ఇంకెప్పుడు కూడా దానికి అడిక్ట్ అవుతూనే ఉంటారు. ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ కానీ మన కరీంనగర్ సిపి గారు కానీ చెప్తూనే ఉన్నారు. సో ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, గేమింగ్ కి కానివ్వండి కొంచెం దూరంగా ఉండండి ఇలాంటి వ్యసనాలకు అని చెప్తున్నా కూడా ఏమాత్రం మార్పు రావడం లేదు. సో ఇలాంటివి ఒకసారి అలవాటైతే టైం పాస్ కోసమనో ఇంకా దేనికోసమనో ఒక్కసారి అడిక్ట్ అయిపోతే ఎప్పుడు కూడా ఇదే దారిలో వెళ్తూ ఉంటారు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి గేమ్స్ కి దూరంగా ఉండండి అని చెప్తూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.